ఆత్మని అమ్మి వేసుకున్నవాడు, ఆత్మని అమ్మి వేసుకున్నవాడు మాట్లాడుతున్నాడు.
సీతమ్మవారిని వెతుకుతూ అన్వేషణ చేస్తూ స్త్రీలను చూడటం జరిగింది. కావాలని పని కట్టుకుని ఇక్కడ స్త్రీలు నగ్నంగా ఉన్నారు కదా ఒకసారి చూసొద్దాం అని చెప్పి రాలేదు ఆయన. అయితే చూసిన తర్వాత నా మనసులో ఎలాంటి వికారాలు కలగలేదు.
భక్తి అంటే ఇది భక్తి అంటారా? ఇది మోసం కదా. ఇలాంటి అజ్ఞానం అనే అంధకారంలో కూర్చున్న వారికి ఈ నా కౌంటర్. చూడండి, ఎవిడెన్స్తో సహా ప్రూఫ్ ఇస్తూ ఉన్నాను. అక్కడ ఏం జరిగిందో, మరి ఆంజనేయుడు వెళ్ళినప్పుడు మరి స్త్రీలు ఎలాగా ఉన్నారో, మరి ఇలాంటి దృశ్యాలు ఎన్నో ఉన్నాయి. ఊహించనివి ఎన్నెన్నో, కోకొల్లలుగా ఎన్నెన్నో దృశ్యాలు, ఎన్నెన్నో చెప్పలేని నిజాలు. ఇవన్నీ నిర్భయంగా ఈ కరుణాకర్ సుగుణాగాడు, మరి బోకరగాడు, లలిత కుమారు, అమారా ప్రసాదు, ఇంకా డిస్కీ బాబా, వీరే దొంగలు. నికృష్టుడా, దౌర్భాగ్యుడా, ఇంకనైనా మారండ్రా. ఎందుకురా మార్పులేని జీవితాలు జీవిస్తూ, ఇలాంటి దౌర్భాగ్యమైన జీవితాలని జీవిస్తూ ఏమిరా, ఏముందరా అక్కడ తెలుసుకోవాల్సింది? అక్కడ నగ్నంగా వారు వ్యవహరిస్తున్నారు, ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నారు. ఇలాంటి నీచ నికృష్టమైన పనులు ఎన్నో పురాణాలలో దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు ఎన్నో చేసిన నిజ రహస్యాలు ఈ వీడియోలో ఉన్నాయి. అదే కాదు, ఈరోజు ఈ కనిపిస్తున్న స్క్రీన్ పైన ఈ నలుగురు దొంగలే. వీరు యథార్థంగా నిజాయితీగా ఒప్పుకునే దద్దమ్మలు కారు. పురాణాల్లో ఉన్న వాటిని నిజంగా నిర్భయంగా ఒప్పుకునే వీరు కారు. ఎందుకంటే ఇలాంటి నీచులు, నికృష్టులు, దౌర్భాగ్యులు, మరి ఇంకా కొందరు ఉన్నారు అజ్ఞానులు. చూడండి మీరే ఆ దృశ్యాలు ఎలాగ ఉన్నాయో, ఇలాంటి భక్తి ఎలాగ ఉందో చూసారా? ఇలాంటి ఇది చూసినప్పుడు ఏం జరుగుతుంది? ఎన్నడూ వెరగనవాడు కూడా పాప.